Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి మన హృదయమే దేవుని ఆలయము. సో అందులో మరి మనం విక్టోరియా లార్న్ గారి యొక్క అనుభవాలను నేర్చుకుంటూ మనం దేవుడు ఆవిడకి ఇచ్చినటువంటి దర్శనాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కలిసి ఎక్కడికి వెళ్తున్నారంట? భోజనశాలలోకి వెళ్తూ ఉన్నారు. ఆ విషయాన్ని మనం చూద్దాం. గ్రంథాలయంలో నుంచి భోజనశాలని పరీక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మరి వచ్చారంట. ఆ గ్రంథాలయం నుంచి ఎప్పుడైతే భోజనశాలలోకి వచ్చారో ఆ గది మరి ఆశయాలు కోరికలు కలిగినటువంటి గది అనమాట. భోజనశాల అంటే ఏంటంటే ఆశయాలు కోరికలు కలిగినటువంటి గది, బహు రమ్యంగా బహు విశాలంగా చూడటానికి బహు అందంగా ఉన్నదంట. ఈ గదిలో మరి ఎక్కువ సమయం గడపటం మనం అలవాటు చేసుకోవాలి. ఈ గదిలోనే మరి ఆవిడ ఎక్కువ సమయం గడిపేటువంటిదంట. చాలా పెద్ద గది, విశాలమైన గది, ఎక్కువ సమయం గడిపేదంట. మరి అధిక సమయం ఈ గదిలో వడ్డించడంలో తృప్తి చెందుతూ ఉండేదంట. వడ్డించడం గమనించాలి. అప్పుడు ఆ సహోదరు అడిగారంట, ప్రభువా ఈ గది చాలా పెద్దది, దీనిలో వడ్డించేటువంటి వాటి విషయం నీవు ఎక్కువగా ఆనందించుతూ అనుకుంటా ఉన్నాను అని అన్నదంట. ఆయన బల్లద్ద కూర్చుని, ఈ భోజనం మరి ఈరోజు భోజనానికై వడ్డించు పదార్థాలు ఏంటమ్మా, ఈరోజు ఏమో వడ్డించాలనుకుంటున్నావు ఈరోజు తినటానికి అని అడిగాడంట. నాకేమి ప్రీతికరమో అవన్నీ చెప్పి మరి వాటిని ప్రభు ముందు పెట్టానని చెప్పి ఆమె చెప్తా ఉందన్నమాట. ప్రభా ఇదంటే నాకు ఇష్టం, ఇదంటే నాకు ఇష్టం, ఇవన్నీ చేశాను ప్రభా అని చెప్పి ప్రభుకి ఇవ్వటం ప్రారంభించిందంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. భూ సంబంధమైనటువంటి ఆహార పదార్థాలు అంటే లోకమెప్పు, లోక సంబంధమైన నీతి, స్వచిత్తానుసారమైనటువంటి దేవుని సేవ, ఉద్రేకపరుచుకున్న జీవితం, ప్రజల్లో మంచి మరి ఆహారాన్ని తృప్తిపరుచుకునేటువంటి విధంగా చేసేటువంటి పనులు, మంచి పనులు మొదలైనవన్నీ కూడా ప్రభు ముందు పెట్టి సంతోషించిందంట ఆవిడ. ప్రభువా మరి వాటితో తప్పేది లేదు కదా, అయినా నిజమైనటువంటి విశ్వాసిని సంతోషపరిచినవి ఇవే కదా అనంటే ఇవి కావు కదా అని అన్నదంట ఈవిడ. అంటే ప్రభు ఏమన్నాడంట? జవాబేమి చెప్పలేదంట. నేను ముందు మరి పెట్టినవి తినలేదు, అందుకే నేను కలత పొంది రక్షక మీరు భుజింపరేంటి అని అడిగిందంట ఆవిడ. ప్రభువా ఇవన్నీ పెట్టాను కానీ మరి ఎందుకని మీరు భుజించట్లేదు, ఎందుకని మీరు వీటిని స్వీకరించట్లేదు, ఎందుకని మీకు ఇవి నచ్చలేదు అని అడిగిందంట ఆవిడ.
అప్పుడు మీరెరుగని భోజనం తినటానికి నాకున్నది, నన్ను పంపిన తండ్రి చిత్తం చేటే నా భోజనం నా పానం అని చెప్పి మరలా దేవుడు ఆ సహోదరి వైపు కొంతసేపు చూశాడంట. నిన్ను నిజంగా తృప్తిపరిచేటువంటి భోజనం నీకు కావాలనని ఆశ నీకు ఉన్న యెడల తండ్రి చిత్తం ఏదో కనుగొను, తెలుసుకొని తర్వాత దాన్ని చేయటానికి ప్రయత్నించు. నీ సొంత ఆశలు, నీ సుఖభోగాలు, నీ కోరికలు, నీ ఆశయాలు నెరవేర్చుకోవద్దు, వాటిని నెరవేర్చుకోవాలని కోరొద్దు. ఇవి నిన్ను తృప్తిపరచవు, సంతోషాన్ని ఇవ్వు. నన్ను వెదకి సంతోషించడానికి ఆశించు, దాని ప్రకారం చేయి. నా చిత్తము నెరవేర్చటాన్ని భోజన పానాదులే నీకు నిజమైన తృప్తినిస్తాయి అని చెప్పి ఆ యొక్క డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి దేవుని చిత్తం చేయటంలో ఆనందం యొక్క రుచిని దేవుడు చూపించాడంట. హల్లెలూయా. అబ్బా, ఎంతో రుచికరంగా మధురంగా ఉన్నదే అని చెప్పి ఆమె అనుకున్నదంట. గమనించాలి, మన భాషలో భోజన బల్ల ఇలాగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇవన్నీ కూడా ఆధ్యాత్మికమైన అర్థాలు అన్నమాట. మన ఇష్టాలే వాటిని వడ్డిస్తాం, అవే వంటకాలు అన్నమాట. కాబట్టి ప్రభా, ఇదిగో నేను వీళ్ళందరికీ సేవ చేయాలనుకుంటున్నాను, ఇవన్నీ నా ఆలోచనలు. మరి దీన్ని బట్టి ఏంటి ప్రభు అంటే, ఇవేమి కాదమ్మా, ప్రభు చిత్తం ఏదో తెలుసుకుని దాన్ని చేస్తే నీ జీవితం మధురంగా ఉంటుంది. ఇటువంటి రుచిగల భోజనం ప్రపంచమంతట్లో ఎచ్చటా లేదు. దైవ చిత్తం చేయట్లోనే సంతోషం, చెప్పనాసక్యము, మహిమాయుక్తమైనటువంటి ఆనందం ఉన్నది. తక్కిన భోజనమైన పానమైన తాత్కాలిక సంతోషాన్ని మాత్రమే ఇస్తాయి, కానీ దాని అంతము దుఃఖమే. మనుషుని సంతోషపెట్టవచ్చు, లేకపోతే మంచి పని చేయొచ్చు, ఏది చేసినా కానీ దాని యొక్క అంతము దుఃఖము తప్ప ఏమీ ఉండదు అని చెప్పి దేవుడు ఇక్కడ చెప్పాడు అనమాట. నా ప్రియమైనటువంటి సహోదరి, నీ కొరకు సమస్తం దేవుడు అంటే పరలోక రాజ్యము ఇవన్నీ కూడా విడిచిపెట్టేసేసి నీచులలో నీచుడిగా సిలువు మరణం పొంది తన యొక్క ప్రశస్త రక్తముతోటి నిన్ను విమోచించి నిన్ను తన వారసునిగా చేసుకున్నటువంటి ప్రభువైన యేసుక్రీస్తు మరి వట్టి భోజనంతో తృప్తిపరచగోరుచున్నావా? వట్టి భోజనమే పెడతావా దేవుడికి? నీవెటువంటి భోజనం భుజిస్తున్నావు? శరీరాన్ని మరి శరీరాశయాన్ని, లేకపోతే భోజనము జీవపటాంబమా, నేత్రాశ, నిస్వార్థమా? ఎటువంటి భోజనం నువ్వు భుజించి నీ రక్షకునికి పెడుతున్నావు నువ్వు? లేకపోతే దేవుని చిత్తం అనగా నిన్ను రక్షించినటువంటి వాని చిత్తం గ్రహించి దాని ప్రకారం చేయటాన్ని భోజనం, అది అటువంటి భోజనాన్ని ఆశిస్తున్నావా? లేకపోతే నీ సొంత భోజనం చేస్తూ ఉన్నావా? దేవుని తృప్తిపరిచేటువంటిది నీ ఇష్టానుసారంగా చేసింది కాదు. దేవుని చిత్తము తెలుసుకుని ఫర్ ఎగ్జాంపుల్, మీకు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఆడుకోవాలని అనుకున్నారు. మీ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు వచ్చి ఫస్ట్ డ్రెస్అప్ చేసేసేసి, డ్రెస్ తీసి స్నానం చేసి చక్కగా హోంవర్క్ చేసుకుని అప్పుడు ఆడుకోవాలని మీరు అనుకున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు? ఆడుకోవాలనుకున్నారు. ఆడుకోవాలనుకున్నారు కాబట్టి ఆడుకున్నారు. మీరు సంతోషిస్తారా? ఇంపాసిబుల్. సంతోషించరు. మీరు సంతోషించరు. మరి ఎప్పుడు సంతోషిస్తారంట? మీరు ఏమనుకున్నారు? మీ యొక్క ఆలోచన, మీ ఉద్దేశం ఏంటి? వచ్చిన వెంటనే వాళ్ళు బట్టలు తీసేసేయాలి, స్నానం చేసేసేయాలి, హోంవర్క్ చేసుకోవాలి, అప్పుడు వాళ్ళు ఆడుకోవాలి. మీరు ఎలాగనుకున్నారో అలాగే చేశారనుకోండి, వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటుంది. వావ్, హల్లెలూయా. అలాగే దేవుని చిత్తం అంటే ఏంటంటే దేవుని మనసు, దేవునికి ఏది ఇష్టమో తెలుసుకోవడం, దాన్ని చేసేయటం అనమాట. కాబట్టి దేవునికి ఇష్టం ఏంటంట, మనము దేవుడి చిత్తాన్ని తెలుసుకుని, అంటే దేవుడు ఎప్పుడు కూడా తనకు దగ్గరగా ఉండాలి, తనను మహింపరచాలి, తను ఘనపరచాలి, తనతో స్నేహంగా ఉండాలన్న దేవుని యొక్క ఉద్దేశం. అది చేసేస్తే దేవుడు సంతోషిస్తాడు. హల్లెలూయా. అర్థమైన వాళ్ళందరూ ఆమేన్ చెప్దాం. ఆమేన్. సో ఇది మరి ఈరోజు మన యొక్క భోజనశాల గురించి మనం తెలుసుకున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మీకు గ్రహింపునిచ్చాడని చెప్పి నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.